అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో వివాహ బంధం మూన్నాళ్ళ ముచ్చటగా మిగిలిపోతున్న సంఘటనలు ఎక్కువగా వెలుగులోకి వస్తున్నాయి. రెండు మనసులు కలిసి కలకాలం సంతోషంగా జీవించాల్సిన జంటలు పగలు ప్రతీకారాలతో రగిలిపోతున్నాయి. చివరికి ఒకరినొకరు అంతం చేసుకుంటున్న ఉదాంతాలు చోటు చేసుకుంటున్నాయి. పెళ్ళంటే నూరేళ్ల పంట అన్నట్లు దంపతులు హాయిగా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టుగా ఉండాలంటే ఏం చేయాలి? టిప్ ఆఫ్ the డేలో భాగంగా అన్యోన్యమైన పండంటి కాపురానికి పాటించాల్సిన లెక్కలు, టిప్స్ ఇప్పుడు తెలుసుకుందాం. ఏ బంధానికైనా విశ్వాసం, నమ్మకం బలమైన పునాదిగా ఉంటాయి. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, అనురాగం ఉన్నప్పుడు భార్యాభర్తల బంధం కూడా నూరేళ్లు కొనసాగుతుంది. భార్యాభర్తలంటే కలహాలు ఉండవని కాదు, భేదాభిప్రాయాలు ఉండవని కాదు. కానీ ఒకరి అభిప్రాయాల్ని ఒకరు గౌరవించుకోవాలి. ఒకరి పొరపాట్లను, తప్పులను అర్థం చేసుకోవాలి. నాదే పంతం అన్నట్టుగా కాకుండా సమయానికి తగినట్లు సర్దుకుపోవాలి. ఒక్కోసారి వెనక్కి కూడా తగ్గాలి. అవసరమైతే రాజీ పడాలి. అదే అందమైన దాంపత్య జీవితానికి ఉన్న అర్థం మరియు పరమార్థం. ఇప్పుడు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉండాలంటే కొన్ని చిట్కాలని చూద్దాం. పెళ్ళికి ముందే అన్ని విషయాలు పరస్పరం చర్చించుకోవాలి. ఇద్దరి మధ్య బంధానికి అంగీకారం ఉందా లేదా అనేదాన్ని పరస్పరం గట్టిగా నిర్ధారించుకోవాలి. అందమైన బంధానికి కమిట్మెంట్, కమ్యూనికేషన్ చాలా కీలకం. నిజాయితీగా పెద్దపీట వేయాలి. ఉద్యోగం, ఆస్తులు, సంపాదన ఇలాంటి విషయాల్లో అబద్ధాలకు తావుండకూడదు. పెళ్లి తర్వాత ఇంటా బయట పనుల్లో ఒకరికొకరు సహరి సహకరించుకోవాలి. బడ్జెట్, ఇంటి ఖర్చులు సహా అన్ని విషయాల్లో పరస్పరం చర్చించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. తప్పొప్పులకు సమానంగా బాధ్యత తీసుకోవాలి. ఒకరి గురించి ఒకరు పట్టించుకోవాలి. ఒకరికొకరు అండగా ఉండాలి. ముఖ్యంగా అనారోగ్యం విషయాల్లో ఒకరికొకరు శ్రద్ధ పెట్టాలి. నేనున్నాను అనే భరోసా కూడా ఇచ్చుకోవాలి. ఎప్పుడూ సంసార సాగరంలో పడిపోకుండా అడపాదడపా కనీసం పెళ్లి రోజులు, పుట్టినరోజుల్లో అయినా ఇద్దరికి నచ్చేలా కొంత సమయాన్ని గడపండి. ఇది జీవితంలో మరింత రీఛార్జ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇద్దరి మధ్య బంధం, ప్రేమ బలపడడానికి కూడా దోహదపడుతుంది. చివరికి ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూర్చొని చర్చించుకుంటే శ్రావణ మేఘాల్లా ఇట్టే తొలగిపోతాయి. మనసులో పెట్టుకుంటే మరింత వేధిస్తాయి. నలుగురు ముందు గొడవపడడం, ముఖ్యంగా పిల్లల ముందు వాగ్వాదానికి దిగడం అస్సలు చేయవద్దు. ఇది మీ జీవితంతో పాటు పిల్లల జీవితాన్ని కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది.
పండంటి కాపురానికి లక్ష్మీ కటాక్షం కావాలంటే మనం కట్టే మంగళసూత్రం, కాసులు మరియు మెట్టలు ఎంతో ముఖ్యమైనవి. ఇవి కేవలం అలంకారాలే కాదు, శుభ సంకేతాలు కూడా. సంప్రదాయాన్ని గౌరవిస్తూ మన పెద్దల మాటలను వినిపిస్తూ జీవితం సాగిస్తే కళ్యాణం క్రమంగా కమనీయంగా మారుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివే మరిన్ని పండుగ సంప్రదాయ విశేషాలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.